ఏడాదిలో 10 లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించాలన్నదే లక్ష్యమని, అందుకు అనుగుణంగా 15 రంగాల్లో పాలసీలు తీసుకొచ్చినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కు చెందిన Investopia Andhra Pradesh economic development board భాగస్వామ్యంతో విజయవాడలో బుధవారం నిర్వహించిన ఇన్వెస్టోపియా గ్లోబల్ ఏపీ 2025 సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ, యుఏఈ నుంచి అమరావతి సహా ఇతర చోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఆహ్వానిస్తున్నాం. ఏపీని పరిశీలించిన తర్వాతే పెట్టుబడులపై నిర్ణయం తీసుకోండి. ప్రాజెక్టుల సహకారం కోసం ఫెసిలిటేటర్గా నేనే వ్యవహరిస్తా అని పేర్కొన్నారు. రెండు ప్రాంతాల మధ్య వాణిజ్య బంధాన్ని బలోపేతం చేసేందుకు వీలుగా ఏపీ, ఈడీబీ, ఇన్వెస్టోపియా మధ్య అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో యుఏఈ ఆర్థిక పర్యాటక శాఖ మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్మరీ, Lulu group chairman Yusuf Ali, Investopia CEO జిన్స్పేట్స్, రాష్ట్ర పరిశ్రమల మంత్రి టీజీ భరత్, సిఎస్ విజయనంద్ పాల్గొన్నారు. దేశంలోనే మొదటి హైడ్రోజన్ వ్యాలీని రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్నామని సీఎం తెలిపారు. రాష్ట్రానికి వచ్చే పెట్టుబడుల ప్రతిపాదనలను సీఎంఓ నేరుగా పర్యవేక్షిస్తుంది. రాష్ట్రంలో పోర్టులు, ఎయిర్పోర్టులు, మౌలిక సదుపాయాలు ఉన్నాయి. నీటి వనరులు, వ్యవసాయ రంగంలో ఏపీ అగ్రస్థానంలో ఉంది. డిజిటల్ టెక్నాలజీ, మానవ వనరుల పరంగానూ బలంగా ఉంది. ఆతిథ్య రంగం, ఆయిల్ అండ్ గ్యాస్, పెట్రోకెమికల్స్ రంగంలో విస్తృత అవకాశాలు ఉన్నాయి. పాలసీ నిబంధనలకు అనుగుణంగా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకాలను చెల్లిస్తాం. గూగుల్ సంస్థ త్వరలో విశాఖలో అతిపెద్ద డేటా సెంటర్ను ఏర్పాటు చేయబోతుంది అని వివరించారు. లూలు సంస్థ అంతర్జాతీయ స్థాయి షాపింగ్ మాల్లను విశాఖ, విజయవాడల్లో ఏర్పాటు చేస్తుందని సీఎం తెలిపారు. అమరావతిలోనూ త్వరలో ఏర్పాటు చేయాలని కోరామన్నారు. గత ప్రభుత్వ హయాంలో వివిధ కారణాల వల్ల లూలు రాష్ట్రం నుంచి తప్పుకుంది. కూటమి అధికారంలోకి వచ్చాక తిరిగి పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. విశ్వసనీయతకు ఇదొక నిదర్శనమని పేర్కొన్నారు. ఈ ఏడాది జనవరిలో దావోస్లో జరిగిన ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సులో యుఏఈ ఆర్థిక మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్మరీని కలిసి ఏపీకి ఆహ్వానించినట్లు సీఎం చెప్పారు. అప్పుడు ఇచ్చిన హామీ మేరకు యుఏఈ మొదటగా ఏపీలో ఇన్వెస్టోపియా సదస్సు నిర్వహించిందన్నారు. యుఏఈ నుంచి $50 బిలియన్ పెట్టుబడులు ఆశిస్తున్నామని యుఏఈ ప్రతిపాదనలో నిర్వహించిన సమావేశాల్లో ప్రస్తావిస్తే అంతకు మించే వస్తాయని వారు హామీ ఇచ్చారు. పెట్టుబడులు పెట్టేందుకు వివిధ దేశాల్లో జరిపే పర్యటనల సమయంలో 25% ఏపీకి కేటాయించాలి అని సీఎం కోరారు. దుబాయ్ని చూస్తే నాకు అసూయ కలుగుతుంది. 50 డిగ్రీల ఉష్ణోగ్రతల ప్రతికూలత మధ్య దుబాయ్ ఇంటర్నెట్ సిటీ నిర్మాణాన్ని చేపట్టారు. దాన్ని ఒక స్వర్గధామంలా అక్కడి పాలకులు తీర్చిదిద్దారు. ప్రతి రంగంలోనూ అత్యుత్తమ నగరంగా దుబాయ్ ఇంటర్నెట్ సిటీ ఉంది.
అక్కడ ఇంటర్నెట్ సిటీ మొదలు పెడితే నేను హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మాణాన్ని ప్రారంభించా. యుఏఈ దార్శనికత, విధానాల అమలు బాగున్నాయని సీఎం పేర్కొన్నారు. అమరావతి నుంచి హాజ్ యాత్రకు మక్కా వెళ్తే వారి కోసం కొత్త విమాన సర్వీసును త్వరలో అందుబాటులోకి తీసుకొస్తామని అన్నారు. అమెరికాలో సిలికాన్ వ్యాలీ తరహాలో ఏపీలో క్వాంటమ్ వ్యాలీని వచ్చే ఏడాది జనవరిలో ప్రారంభిస్తున్నామని చంద్రబాబు తెలిపారు. గతంలో హైదరాబాద్ నగరాన్ని నిర్మించే అవకాశం దక్కింది. ఇప్పుడు అమరావతిని నిర్మించే అవకాశం వచ్చింది. యుఏఈ మాదిరిగా పాలనలో సాంకేతికతను వినియోగిస్తున్నాం. ఆధార్, జియో ట్యాగింగ్ ద్వారా అన్ని సేవలు అందిస్తున్నాం. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 550 రకాల ప్రభుత్వ సేవలను ఆన్లైన్లో అందిస్తున్నాం. ఆగస్టు 15 నాటికి ప్రభుత్వ సేవల కోసం ప్రజలు కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా పూర్తి స్థాయిలో ఆన్లైన్ సేవలు అందుబాటులోకి వస్తాయి అని వెల్లడించారు. 2021లో మనం కోవిడ్కు భయపడ్డాం. యుఏఈ భిన్నంగా ఆలోచించింది. ఆ సమయంలో ఇన్వెస్టోపియాకు తెరపైకి తీసుకొచ్చి పెట్టుబడులపై దృష్టి పెట్టామని మంత్రి చెప్పిన మాటలు నన్ను ఆకర్షించాయి. చేసే పనులు భిన్నమైనవిగా ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు ఒక భిన్నమైన ఆలోచన చేస్తే అత్యున్నత ఫలితాలు వస్తాయనడానికి ఇదొక నిదర్శనం. యుఏఈ భారత్ మధ్య బలమైన వాణిజ్య బంధం ఉండి యుఏఈ భారత్ మధ్య 2024-25లో $100 బిలియన్ వాణిజ్యం జరిగితే అందులో ఏపీ నుంచి $1.5 బిలియన్ వాణిజ్యం జరిగింది. భారత్లో యువత సంఖ్య ఎక్కువగా ఉండడం సానుకూల పరిణామం అని సీఎం పేర్కొన్నారు.